హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న ఈ ఆర్మ్ స్కేల్ ఉంది కదండి, ఈ కర్వ్ స్కేల్ అంటారు కదా. ఇప్పుడు ఈ కర్వ్ స్కేల్ బెటరా లేదంటే మనం ముందుగా ఒకసారి యూజ్ చేస్తాం కదండి ఆర్మ్ స్కేల్ బెటరా అనేసి నేను చెప్తానండి, చూపిస్తాను. దీన్ని మనం తీసుకున్నాం అనుకోండి, కటింగ్ ఎలా చేసుకోవాలి, అలాగైతే మనకి ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా ఎలాగొస్తుంది అనేది వీడియోలో చెప్తాను. సో వచ్చేసి ఈ స్కేల్ తోటి మనం లో కటింగ్ తీసామనుకోండి, ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే ఒకటి పావు ఇంచి అయితే ఉందండి వెడల్పు. అంత వెడల్పు అయితే మనం లో కటింగ్ అనేది తీయకూడదు కదా. ఇగోండి చూసారు కదా, ఒకటి పావు వెడల్పు అయితే వచ్చిందండి. ఇంత కటింగ్ అయితే మనం లో కటింగ్ తీయకూడదు. మనము హాఫ్ ఇంచి లేదంటే ముప్పావు ఇంచు వరకు అయితే లో కటింగ్ తీసేసుకుంటాం కదా. అయితే ఈ స్కేల్తోని మనము ఈ హాఫ్ ఇంచుకి లేదంటే ముప్పై ఇంచుకి ఎలా సో ఈ స్కేల్ ఎలా సెట్ చేసుకోవాలో చెప్తాను. ఇగోండి ఇంకో స్కేల్ అనమాట. ఇది డైలీ వాడే ఆర్మ్ స్కేలు. ఈ రెండింటికి తేడా ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను రండి. ఇప్పుడు వచ్చేసి మనము ఇగోండి రెండు స్కేల్ అయితే మీకు చూపిస్తున్నాను కదా. ఫస్ట్ ఈ స్కేల్ గురించి అయితే చెప్తాను. ఈ స్కేల్ వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ అవుతుందండి. ఈ స్కేల్ ఆల్రెడీ ముందు నుంచే మనం వాడుతున్న స్కేల్ కదా. ఇప్పుడు ఈ స్కేలు ఎలాగ పెట్టేసి మనము డ్రా చేసేసుకుంటే నీట్గా అంటే ఆర్మ్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనేది చెప్తానండి. అయితే ఇందాక చెప్పాను కదా మీకు ముందుగా వీడియోలో, ఇక్కడ వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచెస్ ఉందండి. ఈ ఒకటి పావు ఇంచెస్ లూజ్ అనేది తీసేయకూడదు.
అంటే
హ్యాండ్ ఫ్రంట్ పార్ట్ మనము లో కటింగ్ తీస్తాం కదండి, ఆ లో కటింగ్ అనేది ఒకటి పావు అయితే తీసేయకూడదు. మనము హాఫ్ ఇంచు లేదా ముప్పై ఇంచు వరకు లో కటింగ్ తీసేసుకుంటాం కదా, దానికి సెట్ చేసుకొని ఎలాగా ఇప్పుడు కటింగ్ చేయాలనేది చెప్తాను. ఇప్పుడు ఇగోండి ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ కదండి మీకు చూపిస్తున్నాను. ఈ కిందనే ఒక లైన్ అనేది గీసేసుకోండి. క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవడానికి ఈ లైన్ అనేది గీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడుగు వచ్చేసి తీసేసుకోండి. హ్యాండ్ పొడుగు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే కింద పైన ఖర్చు కలిపి నైన్ ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోండి. ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ అనేది చేసేసుకోండి ఇలాగా. ఇగోండి ఇది ఇక్కడ కూడా ఒక లైన్ అనేది గీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ స్కేల్ని ఎలా పెట్టాలో చెప్తాను. అయితే ఈ స్కేల్ వచ్చేసి రెండు విధాలుగా మనం కటింగ్ అనేది చేసేసుకోవచ్చండి. ఇది చూడండి, ఒకవైపు లాగుంది, ఒకవైపు సన్నంగా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ సన్నం వైపుది ఫస్ట్ చెప్తాను ఎలా పెట్టాలనేది. ఇగోండి ఇది తీసుకున్నాం అనుకోండి. ఇగోండి ఫస్ట్ మనము ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మార్క్ చేసుకోండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడున్నర ఇంచులకి అయితే నేను మార్క్ చేస్తున్నాను. ఇది మామూలుగా మా కొలతలతోనైతే నేను కట్ చేస్తున్నానండి. అయితే ఇక్కడ హ్యాండ్ లూజ్ తీసేసుకొని ఇలాగా షేప్ ఇచ్చుకోండి. ఇది ఖర్చుకు అనమాట. ఈ విధంగా గీసేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచుకి అయితే మార్క్ పెట్టుకోండి పైన హ్యాండ్, ఇప్పుడు హ్యాండ్ కర్వ్ తీయడానికి అనమాట. తర్వాత ఇక్కడ ఏడున్నరకు మార్క్ చేశాను కదా, ఇలా స్ట్రైట్గా ఇదిగోండి టేప్ పెట్టేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని ఇలాగ లైన్ గీసుకోండి. ఈ కార్నర్ నుంచి ఒకటి పావు ఇంచుకి అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ మూడు మార్కింగ్లు కలుపుతూ ఇప్పుడైతే నేను ఈ స్కేల్ పెడతాను. ఎలా మార్కింగ్ ఈ మార్కింగ్లు కలుపుతూ ఈ స్కేల్ అనేది ఎలాగనేది చెప్తాను. ఇగోండి, ఈ చివర ఫస్ట్ ఈ సన్నంగా ఉండేది ఇటువైపు పెడుతున్నాను. ఇగోండి, ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇందాక ఏడున్నరకి మార్క్ చేసాం కదా ఆర్మ్ రౌండ్ అనేది, అక్కడి నుంచి ఇలా పెట్టేసుకోండి. ఈ కొంచెము ఈ సన్నంగా ఉండేది కొంచెం లోపలికి మన వైపు పెట్టేసుకుంటే ఈ కర్వ్ అనేది ఇలాగ వచ్చేస్తుంది. ఇగోండి చెప్తున్నాను ఈ విధంగా అనమాట. చూసారా, ఈ విధంగా పెట్టేసుకొని అయితే కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇగోండి చూసారా, ఇలా నేమ్స్ వచ్చేసి ఒకవైపు ఉల్టా ఉన్నాయండి, దాన్ని మనం చూసేసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇగోండి ఇలా పెట్టేసి చూసామనుకోండి, ఇగోండి ఇలా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోవడమే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మళ్ళా ఇలా ఒకసారి చూడండి. ఇలా చూస్తే చూసారా అసలు సెట్ అవ్వట్లేదు. అందుకోసం ఇగోండి ఇప్పుడు ఇటు సైడ్ తిప్పాను. ఇందాక సన్నం వైపుది మన వైపు పెట్టాను కదండి, ఇప్పుడు లావు వైపుది కూడా ఇట్లా పెట్టేసైనా ఇలా చేసేసుకోవచ్చు. ఇగోండి చూపిస్తున్నాను కదా ఈ విధంగా. లాస్ట్లో చూపిస్తానండి జూమ్ చేసి ఎలాగనేది మీకు కూడా. ఇగోండి చూసారా, రెండు వైపులా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇది అనేది. అయితే లో కటింగ్ చేసేటప్పుడు మాత్రం సింపుల్గా చేయకూడదండి, ఇందులో నేను చెప్తాను. ఇది అడ్జస్ట్ చేసుకోవాలి, ఈ స్కేల్ అడ్జస్ట్ చేసుకొని లో కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి ఈ స్కేల్ అయినా పర్వాలేదండి, బాగానే ఉంది, ఈజీగా వస్తుంది. కాకపోతే ఈ స్కేల్ని మనం అడ్జస్ట్ చేసుకొని మార్కింగ్ అని చేసిన దగ్గర మనం అడ్జస్ట్ చేసుకొని మా ఇలాగా రౌండ్ అనేది తీసేసుకుంటే మాత్రమే అవుతుంది. లేదంటే ఈ స్కేల్ ఎలాగుందో అలాగే తీసేస్తే మాత్రం సెట్ అవ్వదండి హ్యాండ్ అనేది, మళ్ళీ షేప్ అవుట్ అయిపోద్ది, ఇంకా హ్యాండ్ కటింగ్ అనేది బాగా రాదు. ఇప్పుడు చూసారా ఈ విధంగా అనమాట. ముందుగా ఈ స్కేల్ ఉండదు కదండి, ఆ స్కేల్ కూడా మనం ఈ విధంగా పెట్టేసుకొని కదా ఎప్పుడో చేస్తాను. ఇదిగోండి ఇలా తిప్పేసి ఇది పెడుతున్నాను. సేమ్ ఇది అది ఒకేలాగా ఉంది, కాకపోతే అది అటు ఇటు రెండు సార్లు తిప్పాను ఈ స్కేల్ వచ్చేసి. ఇందాక కొత్త స్కేల్ వచ్చేసి నార్మల్గా ఇలా పెట్టేసి రౌండ్ అనేది తీసేయడం అయిపోయింది. ఇదైతే రౌండ్ ఒకేసారి తీసేయడం అయిపోయింది. పాత స్కేల్ అయితే ఇంకా తిప్పాను అనమాట అటు ఇటు. లో కటింగ్ చూసారా, ఇంత అయితే అసలు తీయకూడదు, ఇది ఎంత వెడల్పు ఉందో అంతవరకు అయితే తీయకూడదు. ఇక్కడ అట చెప్తున్నాను చూడండి, ఇక్కడ అయితే ముప్పై ఇంచు వరకు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక ఇది లో కటింగ్ అనమాట. ఇప్పుడు ఈ స్కేల్ తీసేసుకోండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలాగా నీట్ ఇలా పెట్టేసుకొని అడ్జస్ట్ అనేది మనమే చేసుకోవాలండి. మనం మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఈ స్కేల్ని అడ్జస్ట్ అనేది చేసేసుకొని మాత్రమే మనము రౌండ్ అనేది ఇలాగిచ్చుకోవడమే. ఇదిగోండి అయిపోయింది. ఇగో చూసారా ఈ విధంగా అనమాట.
మనం ఈ స్కేల్ని అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మనము డ్రా చేయాలి. ఇంకా ఎలాగుంటే అలాగే తీసేసుకుంటే ఇంకా పాడైపోతుంది హ్యాండ్ అనేది. ఇగో చూసారా, ఇక్కడ అనమాట ఈ గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ ముప్పావు ఇంచి. నార్మల్గా ఈ స్కేల్కి ఎంత ఉంది, వన్ వన్ పావు ఉంది అనమాట, ఒకటి పావు ఉంది. ఇంకా నార్మల్ స్కేల్ తోటి ఈ విధంగానే గీసేసుకోవచ్చు. ఈ స్కేల్ వచ్చేసి కొత్త పాత స్కేల్ వచ్చేసి అటు ఇటు తిప్పాను కదా, అవసరం లేదండి. ఈ ఇగోండి కొత్త స్కేల్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకొని మనమే అడ్జస్ట్ చేసేసుకొని ఇలాగ కర్వ్ అనేది ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అడ్జస్ట్లోనే ఉందండి ఈ స్కేల్ అనేది. చూసారు కదా, ముందు వైపు నేను కొంచెం ముందు వైపు కొంచెం ఎక్కువ స్కేల్ పెట్టేసి అప్పుడు రౌండ్ గీస్తే వచ్చిందనమాట. ఈ స్కేల్ తోటి ఈ విధంగా ఉన్నది. ఎవరైనా సరే కొత్త వారైతే ఒకటికి రెండు సార్లు వీడియో చూడండి, అప్పుడైతేనే అర్థమవుతుంది. ఇంకా నచ్చినట్టు కట్ చేసేస్తే ఇంకా హ్యాండ్ అనేది పాడైపోద్ది. అయిపోయిందండి. తర్వాత అలాగే కట్ చేసి తీసేయాలి. తర్వాత లో కటింగ్ అనేది తీసుకోవాలి. ఈ లో కటింగ్ అనేది ఫ్రంట్ వైపు అనేది వెళ్తుంది కదా. అయితే ఈ రెండు స్కేళ్ళు కూడా పర్వాలేదండి, చూసుకోవచ్చు. చూసుకొని ఇది కట్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఏది బెటర్ అంటే ఏది ఈజీగా ఉంటే అదే మంచిదేనండి. కాకపోతే ఈ వెడల్పు వచ్చేసి అంతైతే తీసేయకూడదు. మనం ఎంత లో కటింగ్ తీస్తామో అంతవరకు పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఇలా తీయాలి. అంతేగాని ఆ స్కేల్ ఎంత ఉందని అంతనే తీసేయకూడదు. అవి ఓన్లీ షర్ట్స్కి మాత్రమే ఆ లో కటింగ్ అంత పెద్ద తీస్తారు, కానీ మామూలుగా లేడీస్ ఈ బ్లౌజులకి అయితే అంత లో కటింగ్ అనేది పనికిరాదు. ఇగోండి ఇలాగ పెట్టేసుకొని తీసుకోవడమే. కొత్తగా ఈ స్కేల్ అయితే దిగేయండి. కాకపోతే ఎక్కువ మంది అయితే కొనేసుకుంటున్నారు, వాడడం రాక మళ్ళీ పక్కన పెట్టేస్తున్నారు. ఒకసారి చూసుకొని అయితే అడ్జస్ట్ చేసుకొని కటింగ్ చేసుకుంటే బాగానే వస్తుంది. ఇదిగోండి ఇలాగనమాట. ఇప్పుడు పెడుతున్నాను కదా, ఇది నేను మాత్రం అడ్జస్ట్ చేసుకొని మాత్రమే నేను ఇవన్నీ చేస్తున్నానండి. ఎలాగున్నది స్కేల్ అలాగే పెట్టేసి అయితే అస్సలు గీయట్లేదు. ఇదిగోండి ఇప్పుడు లాస్ట్లో మీకు చూపిస్తాను, జూమ్ చేసి ఎలాగున్నదని చెప్తాను చూడండి. రెండు స్కేళ్ళు కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇగోండి ఇలా పెట్టాను కదా, ఇక్కడ నుంచి ఇలాగ మార్కింగ్, నేను మార్కింగ్కి ముందుగా మెజర్మెంట్తో మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్లు మూడు కలుపుతూ ఈ స్కేల్ని ముందుకు కొంచెం లాగి అడ్జస్ట్ చేసుకొని పెట్టాను. తర్వాత ఇక్కడ అట ముప్పావు ఇంచుకి పెట్టానండి, లో కటింగ్ అనమాట. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోండి. ఇందాక ఖర్చుకి రెండు ఇంచులు ఉంచాం కదా, అది వదిలేసి అక్కడ నుంచి ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఫ్రంట్ వైపు చూసారా ఇంత వచ్చింది లోపలికి. ఇలాగ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలాగ చేస్తేనే కరెక్ట్గా రౌండ్ అనేది వస్తుంది, లేదంటే ఇంకా రాదనమాట. చూసారు కదా, ఈ రెండు స్కేల్లో ఏది బెటర్ అంటే ఈ స్కేల్ మనం బాగా ఉపయోగించుకుంటే బాగానే ఉంటాయండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.